హాయ్ ఫ్రెండ్స్, చూడండి బొంబాయి రవ్వ అయితే తీసుకున్నా. ఇది అర కేజీ ప్యాకెట్. ఒక గ్లాస్ అయితే రవ్వ తీసుకున్నా. కొంచెం ఆయిల్ వేస్తున్నా. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవాలి, కానీ నెయ్యి ప్రస్తుతానికి మన ఇంట్లో లేదు, అందుకని ఆయిల్ అయితే వేసుకున్నా. స్టవ్ ముట్టించుకొని కొంచెం సిమ్లో పెట్టుకొని దూర వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వెండి ద్రాక్ష, జీడిపప్పు రెండు వేయించుకున్నా. ఆయిల్ వేసి పక్కన పెట్టుకుందాం. ఇది రవ్వ, బొంబాయి రవ్వ అయితే వేయించి పక్కన పెట్టుకున్నాము. డ్రై ఫ్రూట్స్ కూడా వేయించి పక్కన పెట్టుకున్నాము. చూడండి, ఇది నేను ఒక గ్లాస్ కొలత తీసుకున్నా కదా రవ్వ, అదే వేయించుకున్నాం కదా, దాంట్లో వేస్తున్నా. 1, 2, 3, 4 తీసుకున్న వాటర్ గ్లాస్తో. దీంతో ఒక గ్లాసు రవ్వ అయితే 4 గ్లాసులు వాటర్ తీసుకున్నా. ఒక గ్లాస్ అయితే చక్కెర తీసుకున్నా, ఎందుకంటే స్వీట్ కొంచెం ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకున్నా. నేనైతే ఒక గ్లాసే తీసుకున్నా. దీంతో ఒక గ్లాస్ తీసుకున్నా కదా, వేస్తున్నా. స్వీట్ అయితే సరిపోతుంది, కరెక్ట్ సరిపోతుంది. కలర్ చూడండి, కలర్ పౌడర్ వేస్తున్నా, ఆరెంజ్ కలరు. మనం తగినంత, మన కలర్ ఎక్కువ అంటే ఎక్కువ, తక్కువ అంటే తక్కువ. చూడండి, ఎసురు అయితే కాగింది కదా, ఇట్లా ఎసురు అనేది పైకి తెరులుతూ ఉండాలి. అప్పుడు మనం చూడండి కొంచెం కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి, కొంచెం పచ్చి కొబ్బరి ఉంటే అది టేస్ట్ బాగుంటుంది. ఇంకా నేను ఎండు కొబ్బరి అయితే వేసా. ఇది మాత్రం ఉంట కడుతుంది, చాలా ఫాస్ట్గా తిప్పేసుకోవాలి మనము. సిమ్లో పెట్టుకొని మంటని తిప్పుతూ ఉండాలి, లేకుంటే ఉంటలు కడుతుంది. చాలా ఫాస్ట్గా ఉంటలు కడతాయండి. ఇది బొంబాయి రవ్వ కాబట్టి ఉంట కట్టకుండా చూసుకోవాలి మనం. కొంచెం ఉంట కట్టిందనుకో వేస్ట్ అయిపోద్ది మళ్ళీ. కలబడుతూనే ఉండాలి, దగ్గర అయ్యేంత వరకు కొంచెం కలబడుతూనే ఉండాలి.
బాగా ఎసురు కాగేటప్పుడు వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా దగ్గర అయితే దగ్గర పడ్డది. మనం కలబెడుతూనే ఉండాలి, ఎందుకంటే ఉంట కడుతుంది కాబట్టి అట్లా కలబెడుతూనే ఉండాలి. ఉంట కట్టకుండా ఉంటే చూడు, ఇప్పుడు కలబెట్టిందని ఎక్కడే కానీ ఉంట కట్టలేదు. సిమ్లో అయితే మంట అయితే సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నెయ్యి అయితే మన ఇంట్లో చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ అయితే ఇంక అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఉంట కట్టకుండా ఎక్కడే కానీ ఉంట అయితే కట్టలేదు. చూడండి చాలా బాగా వచ్చింది. లాస్ట్లో ఇంకా డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకుందాం. నేను కొన్నే తీసుకున్నా, కొన్ని వేస్తున్నా. చూడండి చాలా బాగా వచ్చింది. ఇదే అండి, మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి టేస్ట్ మీరు కూడా తయారు చేసి చూడండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నచ్చితే కానీ మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్.